N convention కూల్చివేతపై హీరో నాగార్జున స్పందించారు. స్టే ఆర్డర్లు, కోర్టు కేసులకు విరుద్ధంగా ఎన్ కన్వెన్షన్ కు సంబంధించిన కూల్చివేతలు చేపట్టడం బాధాకరమని అన్నారు. తన ప్రతిష్టను కాపాడడం కోసం, కొన్ని వాస్తవాలను తెలియచేయటం కోసం, చట్టాన్ని ఉల్లంఘించేలా తాము ఎటువంటి చర్యలు చేపట్టలేదని తెలియచేయటం కోసం ఈ ప్రకటన చేస్తున్నానన్నారు. n convention ఉన్న భూమి పట్టా భూమి, ఒక్క అంగుళం ట్యాంక్ ప్లాన్ కూడా ఆక్రమణకు గురి కాలేదు. ప్రైవేట్ స్థలంలో నిర్మించిన భవనం అది. కూల్చివేత కోసం గతంలో ఇచ్చిన అక్రమ నోటీసులపై కోర్టులో స్టే కూడా మంజూరు చేశామని నాగార్జున అన్నారు. ఇక స్పష్టంగా చెప్పాలంటే కూల్చివేత తప్పుడు సమాచారంతో లేదా చట్టవిరుద్ధంగా జరిగిందని నాగార్జున అన్నారు. ఉదయం కూల్చివేతలకు ముందు తమకు ఎలాంటి నోటీసులు జారీ చేయలేదన్నారు. కేసు కోర్టులో ఉన్నప్పుడు ఎలా చేయటం సరికాదని నాగార్జున అన్నారు. చట్టాన్ని గౌరవించే పౌరుడిగా కోర్టు తనకు వ్యతిరేకంగా తీర్పునిస్తే కూల్చివేత తానే నిర్వహించేవాణ్ణని స్పష్టం చేశారు. తాజా పరిణామాల వల్ల తాము ఆక్రమణలు చేశామని, తప్పుడు నిర్మాణాలు చేపట్టామని, ప్రజలకు తప్పుడు సంకేతాలు వెళ్లే అవకాశం ఉందని అభిప్రాయపడ్డారు. ఈ అభిప్రాయాన్ని పోగొట్టాలనేదే తన ఉద్దేశమని నాగార్జున తెలిపారు. అధికారులు చేసిన ఈ చట్టవిరుద్ధ చర్యలకు వ్యతిరేకంగా తాము న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని, తనకు తప్పకుండా న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నామని నాగార్జున ఎక్స్ వేదికగా తెలిపారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి వేణు ఫోన్ ద్వారా అందిస్తారు. వేణు, చెప్పండి.
n convention అక్రమ కట్టడం అని చెప్పేసి ఈ రోజు హైడ్రా అధికారులు n convention కూల్చివేయడం జరిగింది. ఏదైతే n convention ని ఆనుకొని ఉన్నటువంటి చెరువును పూర్తిగా కూడా ఆక్రమించి దాదాపు 3 ఎకరాలు ఆక్రమించారని చెప్పి హైడ్రా అధికారులు నిర్ధారించుకొని n convention ని ఈ రోజు మొత్తం పూర్తిగా నేలమట్టం చేయడం జరిగింది. దీనిపై n convention ఓనర్ అయినటువంటి నాగార్జున కూడా స్పందించారు. ప్రస్తుతం n convention పై స్టే ఆర్డర్, కోర్టు కేసులు ఉన్నాయి. అయితే ఈ విధంగా ఉన్నప్పటికీ కూడా వీటికి విరుద్ధంగా అధికారులు కూల్చివేతలు చేపట్టడం బాధాకరం అని చెప్పి నాగార్జున ఆవేదన వ్యక్తం చేశారు. మా ప్రతిష్టను కాపాడుకోవడం కోసం నేను కొన్ని వాస్తవాలను కూడా ప్రజలకు తెలియజేయాలనుకుంటున్నానని చెప్పి ఎక్స్ వేదికగా ఒక ప్రకటన కూడా చేశారు. ఈ భూమి మొత్తం కూడా పట్టా భూమి, ఒక్క అంగుళం కూడా మేము చెరువులోకి చొచ్చుకొని పోకుండా, ఆక్రమణ చేయకుండా మేము నిర్మాణాలు చేపట్టాం. ప్రైవేట్ స్థలంలో నిర్మించిన భవనం ఇది. కూల్చివేత కోసం గతంలో ఇచ్చిన అక్రమ నోటీస్ పై కూడా స్టే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయినా ఇప్పటికీ ఈ రోజు అధికారులు ఈ విధంగా కూల్చివేయడం బాధాకరం అని చెప్పి చెప్పారు. ఇక స్పష్టంగా చెప్పాలంటే కూల్చివేత తప్పుడు సమాచారంతో లేదా చట్టవిరుద్ధంగా జరిగిందని మేము భావిస్తున్నామని చెప్పి కూడా చెప్పారు. ముఖ్యంగా ఈ రోజు కూల్చివేతను చేపట్టినప్పుడు కనీసం మాకు ఒక నోటీస్ కూడా జారీ చేయలేదు. ఒకవైపు కోర్టులో ఉన్నప్పుడు ఇలా చేయడం సరికాదు, చట్టాన్ని గౌరవించే పౌరుడిగా కోర్టు నాకు వ్యతిరేకంగా తీర్పునిస్తే నేనే స్వయంగా ఈ మొత్తం ఎన్ కన్వెన్షన్ ని కూల్చివేసేవాడిని అని చెప్పి కూడా ఈ ఎక్స్ వేదికగా నాగార్జున ఒక ప్రకటన చేశారు. ఇక ఏదైతే జరిగినటువంటి పరిణామాల వల్ల మేము ఆక్రమణ చేశామని, తప్పుడు నిర్మాణాలు చేపట్టామని ప్రజలకు తప్పుడు సంకేతాలు వెళ్లే అవకాశం ఉందని ఈ అభిప్రాయాన్ని పోగొట్టాలనేదే మా ఉద్దేశం అని చెప్పి కూడా ఈ ప్రకటనలో పేర్కొన్నారు. ఇక అధికారులు చేసినటువంటి ఈ చర్యలకు వ్యతిరేకంగా మేము న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం, అక్కడ మాకు న్యాయం జరుగుతుంది అని చెప్పి ఆశిస్తున్నామని చెప్పి హీరో నాగార్జున ఒక ఎక్స్ వేదికగా ఒక ప్రకటన కూడా ఈ హైడ్రా కూల్చివేతలపై ఒక ప్రకటన చేయడం జరిగింది.
Right, thank you Venu. N convention కూల్చివేతపై hero Nagarjuna స్పందించారు. స్టే ఆర్డర్లు, కోర్టు కేసులకు విరుద్ధంగా ఎన్ కన్వెన్షన్కు సంబంధించి కూల్చివేతలు చేపట్టడం బాధాకరమని అన్నారు. తన ప్రతిష్టను కాపాడడం కోసం, కొన్ని వాస్తవాలను తెలియచేయటం కోసం చట్టాన్ని ఉల్లంఘించేలా తాము ఎటువంటి చర్యలు చేపట్టలేదని తెలియచేయటం కోసం ఈ ప్రకటన చేస్తున్నామని అన్నారు. అయితే ఎన్ కన్వెన్షన్ ఉన్న భూమి పట్టా భూమి, ఒక్క అంగుళం కూడా ట్యాంక్ ప్లాన్ కూడా ఆక్రమణకు గురి కాలేదు. ప్రైవేట్ స్థలంలో నిర్మించిన భవనం ఇది. కూల్చివేత కోసం గతంలో ఇచ్చిన అక్రమ నోటీసులపై కోర్టులో స్టే కూడా మంజూరు చేశామని నాగార్జున అన్నారు.
స్పష్టంగా చెప్పాలంటే కూల్చివేత తప్పుడు సమాచారంతో లేదా చట్టవిరుద్ధంగా జరిగిందని నాగార్జున అన్నారు. ఉదయం కూల్చివేతలకు ముందు తమకు ఎలాంటి నోటీస్ జారీ చేయలేదన్నారు. కేసు కోర్టులో ఉన్నప్పుడు ఇలా చేయటం సరికాదని నాగార్జున అన్నారు. చట్టాన్ని గౌరవించే పౌరుడిగా కోర్టు తనకు వ్యతిరేకంగా తీర్పునిస్తే కూల్చివేత తానే నిర్వహించేవాడినని స్పష్టం చేశారు. తాజా పరిణామాల వల్ల తాము ఆక్రమణలు చేశామని, తప్పుడు నిర్మాణాలు చేపట్టామని ప్రజలకు తప్పుడు సంకేతాలు వెళ్లే అవకాశం ఉందని అభిప్రాయపడ్డారు. ఈ అభిప్రాయాన్ని పోగొట్టాలనేదే తన ఉద్దేశమని నాగార్జున తెలిపారు. అధికారులు చేసిన ఈ చట్టవిరుద్ధ చర్యలకు వ్యతిరేకంగా తాము న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని, తనకు తప్పకుండా న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నామని నాగార్జున ఎక్స్ వేదికగా తెలిపారు.